Hi J E aspirants and parents, welcome back to my channel. మరి తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మనము ఈ JEE main twenty twenty five కావాల్సిన సింపుల్ చిట్కాలు, అసలు ఈ ప్రయత్నంలో మనకి ఇంకా థర్టీ డేస్ మాత్రమే ఉంది. We are having only thirty days preparation time. ఈ థర్టీ డేస్లో మన ప్రాక్టీస్కే మనం పెట్టాలి టైం. ఇక నుంచి మనం ఏంటంటే only practice, practice, practice. P Y Qs కానీ మాక్ టెస్ట్లు కానీ ఓన్లీ ప్రాక్టీస్ మీదే. మాక్ టెస్ట్ మాక్ టెస్ట్లు కండక్ట్ చేసుకోండి. మరి పీవై మరి అదేవిధంగా గ్రాండ్ టెస్టులు రాయండి, గ్రాండ్ టెస్టులు రాయండి. పీవైక్యూస్ అన్ని పీవైక్యూస్ ఒక పీవైక్యూస్ ఒక ఫైవ్ ఇయర్స్ రెండు వేల రెండు వేల ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే ఫోర్ ఇయర్స్ పీవైక్యూస్ తీసినట్టయితే మీకు ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫిఫ్టీ పీవైక్యూస్ పైన వస్తాయి. ఎందుకంటే ఫైవ్ సెషన్లో మరి ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అనుకోండి, ఫైవ్ సెషన్లో టెన్ జరుగుతాయి, ఫైవ్ ఒక్కో సెషన్లో టెన్ రావటం జరుగుతుంది. వన్ ఇయర్లో టెన్ ట్వంటీ అంటే మనకి ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీ పీవైక్యూస్ ఉంటాయి. ఈ ఎయిటీ పీవైక్యూస్ని మీరు తరువుగా మీరు కష్టపడకుండా ఈ పీ పీవైక్యూస్ని ప్రాక్టీస్ చేయటం వల్ల ఏంటంటే మనకు టైం సేవ్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. నేను ఈ వీడియోలో ప్రధానంగా చెప్తున్నానంటే పేరెంట్స్కి ఒక లేమ్యాన్ భాషలో జస్ట్ మనం చిట్ చాట్ చేసుకుంటే ఎట్లాగుండదో, ఒక మరీ టెక్నికల్ కాకుండా నాన్ టెక్నికల్గా మీడియం టెక్నికల్గా నేను మాట్లాడాలనుకుంటున్నాను. పీవైక్యూస్కు బాగా ప్రిపేర్ అవ్వండి, మాక్ టెస్టులు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. మరి చూసినట్టయితే ఎన్ఐటిలో ఎన్నిసార్లు ఎన్ని రా ఎన్ని మార్క్స్ రావాలి, మరి ఎస్సీలకి ఓసీలకి ఎన్ని మార్కులు రావాలంటే నీకు వన్ సెవెంటీ నుంచి వన్ ఎయిటీ మార్క్స్ వస్తే మీకు నైంటీ నైన్ పర్సెంటైల్ గ్యారంటీగా రావటం జరుగుతుంది. వన్ వన్ సెవెంటీ నుంచి వన్ ఎయిటీ మార్క్స్ ఇది ఈ మార్క్స్తో మీకు ఎన్ఐటీలో కొంచెం స్కోప్ ఉంటుంది, ఎన్ఐటీలో స్కోప్ ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ పిల్లలకి సమా మరి ఎస్సీ పిల్లలకి అంటే వన్ ఫిఫ్టీ మార్క్స్ దాకా రావాల్సి ఉండేది. వన్ ఫిఫ్టీ మార్క్స్ వస్తే మీకు ninety seven ninety five marks రాక రావటం ఉంది. ఎస్సీ వాళ్ళకి వన్ ఫార్టీ మార్క్స్ కూడా వస్తే మీకు మంచిదిగా, వన్ ఫార్టీ అబోవ్ వస్తే మీకు ఎన్ఐటీలో కొద్దిగా స్కోప్ ఉండటానికి అవకాశం ఉంది. ఎందుకంటే కాంపిటీషన్ బాగా పెరుగుతుంది. ఎస్టీ పిల్లలకు కానీ ఎస్సీ పిల్లలకు కానీ రిజర్వేషన్ ఉంది కదా మేము ప్రిపేర్ అవ్వకపోయినా పర్వాలేదు అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టు ఒకటి గుర్తుపెట్టుకోండి. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ నీట్కి ఏమైందంటే నీట్ ఎగ్జామినేషన్ చేశారు కదా, NEET examination for example NEET twenty twenty ఫోర్లో తెలంగాణలో తెలంగాణలో ఒక ఎస్టీ క్యాండిడేటు మరి తెలంగాణ టాప్ వన్ రావడం జరిగింది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీల్లో కూడా కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది. రిజర్వేషన్ స్టూడెంట్స్ తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఎస్సీ ఎస్టీలు కూడా బాగా కాంపిటీషన్, వాళ్ళల్లో వాళ్ళ కాంపిటీషన్ పెరిగింది. ఎందుకంటే ఎస్సీ ఇక్కడ ఏంటంటే సిఆర్ఎల్ ఉంటుంది, కేటగిరీ ర్యాంక్ లిస్ట్. ఈ కేటగిరీ ర్యాంక్ లిస్ట్ చూసినప్పుడు ఎస్సీలకే కాంపిటీషన్ ఉంటుంది, ఎస్టీలకి కాంపిటీషన్ ఉంటుంది, ఓబీసీలకి కాంపిటీషన్. ఎందుకంటే ఎస్టీల్లో ఒక ర్యాంక్ తీస్తారు, ఎస్టీల్లో ఎంతమంది ప్రిపేర్ అయ్యారో అప్పీర్ అయ్యారో ఒకరు చూస్తారు, ఎస్టీల్లో ఎంతమంది ప్రిపేర్ అయ్యారో ఒక లిస్ట్ చూస్తారు, ఓబీసీలో ఎంతమంది ఉన్నారు, మరి ఈడబ్ల్యూఎస్లో ఎంతమంది ఉన్నారు, మరి ఓసీలో ఓపెన్ కేటగిరీలో ఎంతమంది ఉన్నారు, ఎవరికి వాళ్ళే కాంపిటీషన్. అది గుర్తుపెట్టుకోండి. ఎస్సీలకి బీసీలకి కాంపిటీషన్ కాదు, బీసీలకి ఈడబ్ల్యూఎస్ కాంపిటీషన్ కాదు, ఈడబ్ల్యూఎస్కి మరి ఓసీలో అయితే కాంపిటీషన్ కాదు. మనం ఒక లేమ్యాన్ భాషలో ఈ వీడియోలో ప్రధానంగా మాట్లాడుకుందాం. మనం ఒక మరి ఎన్ని మార్క్స్ రావాలంటే ఎవరికి వాళ్ళు ఎస్సీలకి ఎస్సీలే కాంపిటీషన్. అంటే ఎస్సీలకి బాగా ప్రిపేర్ అయితే మీరు మీరు ముందు ఉండాలన్నమాట. ఓసీలతో సంబంధం లేదు. మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఈడబ్ల్యూఎస్కి ప్రిపేర్ అవ్వండి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కంటే ముందుంటే మరి సపోజ్ ఒక ఒక స్టూడెంట్ ఎస్సీ స్టూడెంట్ బాగా ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, బాగా కొంచెం టూ హండ్రెడ్ మార్క్స్ వచ్చింది అనుకోండి, అతనికి మంచి పర్సంటేజ్ రావటం జరుగుతుంది. అదేవిధంగా సపోజు ఒక స్టూడెంట్ ఫర్ ఎగ్జాంపుల్ మరి S C student two hundred marks వచ్చినాయి, మీకు కూడా మిగతా వాళ్ళు కూడా మరి ఎట్లా రావాలి, one ninety nine one ninety eight ఇట్లా రావాలి, అంతే ఈ రేంజ్లో రావాలి. సపోజ్ ఒక అతను ఒక స్టూడెంట్కి ఎస్సీ స్టూడెంట్కి టూ హండ్రెడ్ వచ్చి మిగతా స్టూడెంట్కి one fifty marks one fifty marks, దానివల్ల యూజ్ లేదు. అంటే మీకు సీటు వచ్చే అవకాశాలు చాలా కోల్పోతారు, అది గుర్తుపెట్టుకోండి. ఎస్సీస్ కానీ ఎస్టీస్ కానీ మీరు మిగతా స్టూడెంట్ మిగతా ఎస్సీల్లో కూడా కాంపిటీషన్ విపరీతంగా పెరిగిపోయింది. Last year JEE main twenty twenty four కానీ NEET U G twenty twenty four కానీ మనం అనలై అనాలిసిస్ చేసినప్పుడు కాంపిటీషన్ విపరీతంగా పెరిగిపోయింది. అందుకని ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు కూడా ఎస్సీస్ కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్ పైన ఉండాలి, మరి ఓసీస్ వన్ సెవెంటీ మార్క్స్ పైన ఉండాలి. దీనికి కొంచెం సింపుల్ చిట్కాలు ఈ యొక్క వీడియోలో నేను చెప్పాలనుకున్నాను. ప్రతి ఒక్కరికి చూడండి, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తావు. మరి ఈ వీడియోలో ప్రధానంగా JEE మెయిన్లో JEE main twenty twenty ఫైవ్లో మరి రెండు ప్రధానంగా మరి JEE మెయిన్కు సంబంధించినవి JEE main twenty twenty ఫైవ్లో మరి రెండు వందల మార్కుల పైన ఎలా రావాలి, రెండు వందల వన్ ఫిఫ్టీ మార్క్స్ వస్తే వన్ ఫిఫ్టీ మార్క్స్ ఎస్సీ ఎస్టీకి వస్తే సరిపోతుంది. మరి ఓసీ క్యాండిడేట్స్ ఏంటంటే మరి ఓసీ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళకి కనీసం వన్ నూట డెబ్బై ఐదు మార్కులు రావాలి. నూట డెబ్బై ఐదు నూట ఎనభై మార్కులు వస్తే మరి వాళ్ళకి వాళ్ళకి ఎన్ఐటీలో కొద్దిగా స్కోప్ ఉంటుంది. మరి అదే వరంగల్లో రావాలంటే రెండు వందల మార్కులు కావాలి. వరంగల్లో లాంటి వరంగల్లు, తిరుచి, క్యాలికట్, మరి అదేవిధంగా నాగపూరు ఇలాంటి కంప్యూటర్ సైన్స్ రావాలంటే మరి రెండు వందల ఇరవై మార్కులు పైన ఉండాలి. కంప్యూటర్ సైన్స్లో రావాలంటే రెండు వందల ఇరవై మార్కులు ఉండాలి. అదేవిధంగా ఏంటంటే ప్రధానంగా చూసినట్టయితే నూట యాభై అంటే ఎస్సీ ఎస్టీకి నూట యాభై మార్కులు రావాలి. మరి సింపుల్ చిట్కా, అసలు మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళ ఇప్పుడు ఎగ్జామినేషన్లో నేను చిట్కా నెంబర్ వన్ చెప్తున్నాను. ఈ చిట్కా నెంబర్ వన్ ఏంటంటే సపోజు మనకి స్టూడెంట్కి మరి డెబ్బై ఐదు క్వశ్చన్స్ అయితే ఉంటాయి, ఇది గుర్తుపెట్టుకోండి. డెబ్బై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి, సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్లో ప్రధానంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ seventy five questions one to మరి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ మీకు ఒక రఫ్ పేపర్ ఇస్తారు. ఇమ్మీడియట్గా మీరు క్లాస్ ఎగ్జామినేషన్కి వెళ్ళంగానే ఒక రఫ్ పేపర్ ఉంటుంది. మొత్తం క్వశ్చన్స్ అన్నీ క్వశ్చన్ నెంబర్ రాలేదా, మరి క్వశ్చన్ నెంబర్ రాలేదా, రెండోది మీరు టిక్ చేసుకోండి, రెండో మూడు మరి ఐదోది పదోది ఇట్లా ఈ యొక్క ఈ వీటిల్లో కనీసం ఒక రఫ్ ఎస్టిమేషన్ ఒక యాభై కానీ నలభై కానీ ముప్పై కానీ మీకు బాగా తరువుగా వచ్చేది ఈ డెబ్బై ఐదు క్వశ్చన్లు out of seventy five out of seventy five ఇది గుర్తుపెట్టుకోండి. మీకు యాభై మార్క్ కొంత ఒక స్టూడెంట్ వన్ ఉన్నారు, ఒక స్టూడెంట్కి యాభై వస్తాయి, ఒక స్టూడెంట్కి నలభై వస్తాయి, ఒక స్టూడెంట్కి ముప్పై వస్తాయి. అందరికి ఒకటి వస్తాయి అని నేను చెప్పను. మరి యాభై మార్కులు, నలభై మార్కులు, ముప్పై మార్కులు వచ్చే స్టూడెంట్స్ ఏం చేస్తారంటే ముందు ఈ వీటిని ఈ ఎగ్జామినేషన్లో ప్రధానంగా ఏం చేస్తారంటే మీరు ఒక స్టూడెంట్కి యాభై వస్తున్నాయి, ఒక స్టూడెంట్కి నలభై వస్తున్నాయి, ఒక స్టూడెంట్కి ముప్పై. అదే అప్పుడు ఏం చేయాలి మనం, మరి స్టూడెంట్కి మరి అప్పుడు ఏం చేయాలి మనం, కనీసం ఒక స్టూడెంట్కి ఫిఫ్టీ మార్క్స్ వస్తాయి, ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్ రఫ్గా ఉంటాయి, ఒక స్టూడెంట్కి నలభై వస్తాయి, ఒక స్టూడెంట్కి ముప్పై. అంటే స్టూడెంట్స్ని బట్టి సపోజు ఎగ్జామినేషన్కి వచ్చిన వాళ్ళందరికీ యాభై వస్తాయి అని నేను చెప్పలేను, వచ్చిన నలభై. ఇప్పుడు దీన్ని బట్టి ఈ యాభై మార్కులు వచ్చే స్టూడెంట్స్ ఏం చేయాలంటే ముందు ఈ యాభై క్వశ్చన్లకు సాల్వ్ చేయాలి. మనకి ఎన్ని గంటలు ఉంటాయి, త్రీ అవర్స్. ఈ త్రీ అవర్స్లు అంటే నూట ఎనభై మినిట్స్, నూట ఎనభై మినిట్స్ అంటే ఒక్కో క్వశ్చన్కి మరి త్రీ అవర్స్ ఉండే త్రీ అవర్స్ నూట ఎనభై మినిట్స్, నూట ఎనభై బై యాభై వేసుకుంటే కనీసం ఒక్కోటి మరి మూడు పదిహేను మూడు అంటే ఒక త్రీ పాయింట్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. ఒక్కో క్వశ్చన్కి మీకు త్రీ పాయింట్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. ఈ త్రీ పాయింట్ ఫైవ్ మినిట్స్లో ఆల్మోస్ట్ ఆల్ మీరు యూజ్ చేసుకుని యాభై క్వశ్చన్ సాల్వ్ చేయండి కరెక్ట్గా, మీరు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా విత్ ఆన్సర్స్తో సహా ఈ టూ పాయింట్ ఈ యొక్క యా ఫిఫ్టీ క్వశ్చన్ సాల్వ్ చేయండి. మరి అదేవిధంగా మరి ఫార్టీ వచ్చే క్వశ్చన్ ఈ యొక్క ఫార్టీ క్వశ్చన్ సాల్వ్ చేయండి. ఈ థర్టీ మా థర్టీ క్వశ్చన్స్ వస్తాయి, ఒక స్టూడెంట్కి థర్టీ క్వశ్చన్స్ వస్తాయి, వీళ్ళు కూడా సాల్వ్ చేయండి. సాల్వ్ చేసిన తర్వాత మీరు ఫైనల్గా ఇది చిట్కా నెంబర్ వన్, ఈ సింపుల్ చిట్కా, ఈ సింపుల్ చిట్కాలు ఫాలో అవ్వండి. మరి చిట్కా నెంబర్ టూ ఏంటంటే ఈ యొక్క వచ్చిన సెకండ్లో ఈ ఒక అతనికి ఫిఫ్టీ వచ్చినాయి, ఫార్టీ వచ్చినాయి, థర్టీ వచ్చినాయి. ఎందుకంటే ఎందుకంటే నేను ఈ సంగతి చెప్తున్నానంటే మనకి avoid negative marking, avoid negative marking avoid చేయమని చెప్తున్నాం మనం. అవాయిడ్ నెగిటివ్ మార్కింగ్ అంటే కొంతమంది ఆవేశపరంగా అన్నీ చేసేసిన తర్వాత సపోజ్ ఒక స్టూడెంట్ ఏంది, ఒక స్టూడెంటు మరి ముప్పై క్వశ్చన్లు చేసాడు, ముప్పై క్వశ్చన్లు చేసేసి ముప్పై ఇంటూ నాలుగు ఎన్ని వచ్చినాయి, వన్ ట్వంటీ మార్క్స్ వచ్చినాయి. వన్ ట్వంటీ మార్క్స్లో వన్ ట్వంటీ మార్క్స్ వచ్చి అదనంగా ఒక అదనంగా ఏం చేసాడు, ఒక ఒక టెన్ క్వశ్చన్స్ రాంగ్ పెట్టాడు.
ఒక టెన్ క్వశ్చన్స్ రాంగ్ పెడతాం జరిగింది, అంటే టెన్ మార్క్స్. ఇక్కడ వచ్చి మైనస్ టెన్ అవుతుంది, అంటే వన్ టెన్ మార్క్స్. ఈ యొక్క అనవసరంగా ఈ రాంగ్ని అవాయిడ్, మీరు ఈ యొక్క రాంగ్ నెగిటివ్ మార్కింగ్ని అవాయిడ్ చేయండి. థర్టీ టు వన్ ఫార్టీలో నుంచి మైనస్ పది తీసి నూట పది మార్కు మార్కులే రావటం జరిగింది. ఎందుకంటే ఈ పది చేయటం వల్ల నూట ఇరవై వచ్చాయి కదా. మీరు ఆవేశపడకూడదు, ఎవరు కూడా అత్యాశకి పోకూడదు, అది గుర్తుపెట్టుకోండి. అవాయిడ్, మీరు అత్యాశకి పోకూడదు. ప్రతి స్టూడెంట్ గుర్తుపెట్టుకోండి. సింపుల్ చిట్కాలు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే యాభై యాభై విత్ ఆన్సర్తో మీరు కాన్ఫిడెంట్గా ఉండారు. సింపుల్గా సెకండ్ చిట్కా అయింది, మీ యాభై క్వశ్చన్స్ వస్తాయి కదా, ఈ యాభై క్వశ్చన్స్తో మీరు కాన్ఫిడెంట్గా ఉండారు. మీరు ఇంకా ఫర్దర్గా మీకు డౌట్ ఉంది అంటే మీకు ఎన్ని ఉన్నాయి ఇక్కడ, ఇంకా మీకు ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉన్నాయి, ఇరవై ఇరవై ఐదు క్వశ్చన్స్ బ్యాలెన్స్ ఉన్నాయి. ఆ ఇరవై ఐదు క్వశ్చన్స్ చెయ్యవద్దు. నీకు యాభై క్వశ్చన్స్లో యాభై ఉంటే కరెక్ట్గా ఎన్ని ఉంది, నాలుగు, అంటే రెండు వందల మార్కులు. ఈ రెండు వందల మార్కులు అంటే మీకు ఎంత స్కోర్ రావచ్చు, ninety nine point two five something something dash dash రావచ్చు. నైంటీ నైన్ ఫిఫ్టీ ఇంటూ రెండు వందలు అంటే మీకు నో నెగిటివ్ మార్కింగ్. ఇక్కడ నో నెగిటివ్ మార్కింగ్, అది గుర్తుపెట్టుకోండి. నో నెగిటివ్ మార్కింగ్ గుర్తుపెట్టుకోండి. ఎందుకు మనం ఒక లే మ్యాన్ భాషలో మాట్లాడుకుందాం, నువ్వు నేను డిస్కస్ చేసుకుంటే ఎట్లా ఉండేది. మరి స్టూడెంట్స్ అయిన వాళ్ళు, పేరెంట్స్ అయిన వాళ్ళు మన ఛానల్లో కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఇలాంటి మరి చిట్కాలు, సింపుల్ చిట్కాలు అనమాట. రెండు వందల మార్కుల పైన మీకు రెండు వందల మార్కులు వచ్చినాయి. అదేవిధంగా మరి చూసినట్టయితే ఒక స్టూడెంటు ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి. మరి ఒక మరి థర్డ్ సెట్ ఇది వీళ్ళకి కూడా సపోజ్ ఒక స్టూడెంట్కి నలభై వచ్చినాయి, ఇంకా నలభై కంటే వాడికి రావటంలా నలభై మార్కులు వచ్చినాయి అంటే ఏంటి, నూట అరవై మార్కులు. నూట అరవై కూడా మంచి స్కోర్ రావడానికి ఉంది, ninety eight point dash dash రావటం జరిగింది. మరి ఇక్కడ ఒక స్టూడెంట్కి నూట ఇరవై మార్కులు ఉంటాయి. నూట ఇరవై మార్కుల్లో కూడా ninety four point something something dash dash రావడానికి స్కోప్ ఉంది. నూట ముప్పై మార్కులు ముప్పై క్వశ్చన్లే అటెంప్ట్ చేసాడు, ఇంకా ఫర్దర్ అతనికి ఏం రావటంలా. మీరు అటెంప్ట్ చేయవద్దు, గుర్తుపెట్టుకోండి. యాభై క్వశ్చన్లు వచ్చిన అతను ఇంకా ఫర్దర్గా ఏమి మీకు యాభై into four two hundred marks వచ్చినాయి, నలభై ఇంటూ మరి నాలుగు నూట అరవై మార్కులు నువ్వు వాళ్ళకి ఇంకేం రావట్లేదు. అనవసరంగా నెగిటివ్ మార్కుని అవాయిడ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు నెగిటివ్ మార్కుని ఎప్పుడైతే అవాయిడ్ చేస్తారో మీకు మంచి స్కోర్ రావడానికి అవకాశం ఉంది. ఈ ఈ చిట్కాలు పాటించండి. బేసికలీ సింపుల్ చిట్కాస్ ఇవి. పెద్ద దీనికి మనము పెద్ద రీసెర్చ్ చేయటం, are and D చేయటం ఏమీ లేదు. ఇవన్నీ రావటానికి మనం ఇప్పుడు ముందు ప్రాక్టీస్ చేయాలి. మనకి థర్టీ డేస్ మాత్రమే టైం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. మనకేంది థర్టీ డేస్ మాత్రమే టైం ఉంది, గుర్తుపెట్టుకోండి.
నెంబర్ వన్, నూట యాభై మార్కులు ఎన్ఐటి సీట్ అయితే గ్యారంటీ. మనం ఈ నూట యాభైతో సపోజ్ ఇప్పుడు మాక్ టెస్టులు నూట యాభై వస్తున్నాయి సార్ మాకు అని కొంతమంది పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. ఈ నూట యాభై కాదు, ఇంకా ఫర్దర్గా తెచ్చుకోవడానికి మీరు ట్రై చేయండి. రెండు వందల మార్కులు, మరి ఒక్కొక్క క్వశ్చన్కి మరి three point five second minutes ఉండటం జరుగుతుంది. అంటే మనం ఈ త్రీ అవర్స్లో యాభై క్వశ్చన్లే చేయండి, ఈ త్రీ అవర్స్లో నలభై క్వశ్చన్లే చేయండి, ఈ త్రీ అవర్స్లో ముప్పై క్వశ్చన్లే చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. అనవసరంగా నెగిటివ్ మార్కింగ్ని మీరు అవాయిడ్ చేయొచ్చు. మరి ఈచ్ సబ్జెక్ట్లో సపోజ్ మీరు ఒక్కొక్క సపోజ్ సపోజ్ ఒక్కొక్క సబ్జెక్ట్లో ఫిజిక్స్ చాలా ఈజీగా ఉంటుంది. నా నా అనాలిసిస్ ప్రకారం చాలామందికి కొంతమంది ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఈజీగా ఉంటుంది. ప పద్దెనిమిది మార్కులు కెమిస్ట్రీలో పద్దెనిమిది మార్కులు, మ్యాథమెటిక్స్లో చాలా టఫ్గా ఉంటుంది. మ్యాథమెటిక్స్ JEEలో చాలా టఫ్గా ఉంటుంది. పన్నెండు క్వశ్చన్లు పది క్వశ్చన్ల కంటే అసలు చేయలేరు చాలామంది కూడా, ఎక్కువ చేస్తే చేయొచ్చు. మరి మాక్ టెస్టు మాక్ టెస్టులు ఎక్కువగా రాయండి. ప్రతి ఒక్కరు కూడా మాక్ టెస్టులు రాయండి, గ్రాండ్ టెస్టులు రాయండి. ఎందుకు సార్ ఈ మాక్ టెస్టులు అని మీరు మిస్టేక్ చేయకుండా ఉండటానికి. సపోజ్ మన కారు డ్రైవింగ్ ఉంది, కారుని ఎన్నిసార్లు నడిపితే అంత మనం మిస్టేక్స్ లేకుండా అంత. మరి కారు డ్రైవింగ్కి బిఫోరు మరి ఎల్ఎల్ఆర్ అయిపోయింది, ఎల్ఎల్ఆర్ అయిపోయిన తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తారు. డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేటప్పుడు మరి హెచ్ రాయమంటాడు, మరి ఎల్ రాయమంటాడు, ఎల్ షేపు హెచ్ షేపు, మరి ఎనిమిది వేయమంటాడు. మరి ఆ విధమైన వేయాలంటే మనము డ్రైవింగ్ డ్రైవరు నేర్చుకునే దగ్గర ఏంటంటే అవి ప్రాక్టీస్ చేసి ఉండాలి. ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే మనకి డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చే చోట మరి వాళ్ళు వేసిమన్నప్పుడు ఎల్ వేయమంటారు, హెచ్ వేయమంటారు, ఎనిమిది వేయమంటారు, తొమ్మిది వేయమంటారు. ఈ విధమైన ప్రాక్టీస్ చేయటం వల్ల మనం దానికి అక్కడ వాళ్ళు అడిగే ప్రాక్టికల్ క్వశ్చన్స్కి మనం చెప్పదు. అదేవిధంగా ఇక్కడ కూడా మాక్ టెస్టులు రాయటం వల్ల మనం మిస్టేక్స్ కరెక్షన్స్ మిస్టేక్స్ తగ్గించుకోవచ్చు. మీరు మాక్ టెస్టులు రాస్తున్నారు, ఒక కొన్ని ప్రాబ్లమ్స్ పోయినాయి, ఆ ప్రాబ్లమ్స్ని ప్రాక్టీస్ చేయండి. ఆ ప్రాబ్లమ్స్ ఏం ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే మీకు అంత మంచిది. మనకి మనకు ఉన్నది ఇంకా ముప్పై రోజులు మాత్రమే టైం ఉంది. ముప్పై రోజులు సమయం లేదు మిత్రం, మరణమా శరణమని మరి ఒక ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది. మనకైతే సమయము లేదు. ఇక నుంచి మనకు ప్రాక్టీసు పీవైక్యూస్ ఎక్కువగా చేయండి. ప్రతి ఒక్కళ్ళు పీవైక్యూస్ మాత్రం చేయండి. రివిజన్, అవాయిడ్ నెగిటివ్ మార్కింగ్, నేను చెప్పాను కదా, నెగిటివ్ మార్కింగ్ అవాయిడ్ చేయండి. పీవైక్యూస్ అంటే మనకి డెబ్బై ఎనభై పీవైక్యూస్ సాల్వ్ చేయండి. బుక్స్ ఆల్రెడీ రెడీమేడ్గా మనకు మార్కెట్లోనే మీ అందరికీ తెలుసు. పీవైక్యూస్ని ఎంత సాల్వ్ చేస్తే అంత మంచిది. పీవైక్యూస్ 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 చేసినట్టు వల్ల ఏంటంటే మనకి time management time management analysis అంటే క్వశ్చన్ క్వశ్చన్ డిఫికల్టీ లెవెల్ తెలుస్తుంది అనమాట. ఈచ్ క్వశ్చన్ డిఫికల్టీ లెవెల్ అంటే ఎంత వాడు అడుగుతున్నాడో మనకు తెలుస్తుంది. Difficulty level, each question difficulty level, time management, ఈ విధమైన క్వశ్చన్స్ వాళ్ళు అసలు ఏ విధంగా అడుగుతున్నారో చూడండి. అదేవిధంగా మరి మరి ముఖ్యంగా ఈ యొక్క పీవైక్యూ చేసినట్టు వల్ల చెప్తే సపోజ్ మ్యాథమెటిక్స్ చూసండి, మ్యాథమెటిక్స్లో ఏ చాప్టర్ నుంచి ఏ క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి, వెయిటేజ్ ఎట్లా ఉంది. సపోజ్ ఫిజిక్స్ నుంచి మరి ఆసిలేషన్ నుంచి, వెలాసిటీ నుంచి, థర్మోడైనమిక్స్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్గా ఎక్కువ క్వశ్చన్స్ ఎక్కడ వస్తాయి. అదే కెమిస్ట్రీ చూసినట్టయితే కెమిస్ట్రీలో పాలిమర్స్ నుంచి, D block, F block elements, మరి పాలిమర్ అవి ఇనార్గానిక్, ఆర్గానిక్, దేని దేని నుంచి మీకు మీకు ఐడియా ఉంటుంది. సపోజు నేను ఒక వీడియో చేయొచ్చు, దీని నుంచి ఎక్కువ మార్కులు వస్తున్నాయి, దీని నుంచి ఎక్కువ మార్కులు వస్తున్నాయి, అది కొంత ఐడియా ఇస్తుంది. నేను కొంత వీడియో చేయొచ్చు, కొంత ఐడియా ఇస్తుంది. మీకు మీరు పీవైక్యూ చేయటం వల్ల ఏంటంటే మీకు మీకే మీ మైండ్కి తెలిసిద్ది దీని నుంచి ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి, దీనికి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. సపోజ్ ఫిజిక్స్లో చూసుకున్నట్టు ఫిజిక్స్లో నాండు, నార్ గేట్స్ ఇవి ఇస్తూ ఉంటాడు. ఈ ఫిజిక్స్లో ఈ క్వశ్చన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈ నాండ్ నుంచి, నార్ నుంచి ఈ కంపల్సరిగా నీ మీరు ఈ సింపుల్గా ఉంటాయి. ఈ నాండ్ గేట్స్, నార్ గేట్స్ చాలా సింపుల్గా ఉంటాయి. మీరు ప్రాక్టీస్ చేయండి. ఇవి ఏంటంటే ఈ మరి ఎలక్ట్రానిక్స్లో ఉంటాయి. ఆల్రెడీ మీరు ఇంజనీరింగ్ స్టూడెంట్లోనే మేము నేర్చుకున్నాం, ఇంజనీరింగ్లో నేర్చుకున్నాం. కానీ కానీ ఇప్పుడు JEE లెవెల్లో ఈ నాండ్ గేట్స్, నార్ గేట్స్ రావటం జరుగుతుంది. సింపుల్గా సింపుల్గా చాలా సింపుల్గా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రాక్టీస్ చేయండి. సింపుల్గా నాండ్ గేట్ ఎట్లా ఉంటుంది, నార్ గేటు దాని అవుట్పుట్ ఏంది, వీటిల్లో కంపల్సరీగా మీకు టెన్ మార్క్స్ రావడానికి అవకాశం ఉంది. ఈ నాండ్ గేట్, నార్ గేట్లో టెన్ మార్క్స్ ఈజీగా వస్తాయి. ప్రతి ఒక్కళ్ళు పీవైక్యూస్ చేయండి, మరి రివిజన్ చేయండి. రివిజన్ అంటే ఇప్పుడు నుంచి అయితే సిలబస్ మరి స్టా స్టార్టింగ్ నుంచి ఇప్పుడు మేము అవసరం, జస్ట్ పీవైక్యూ చేయండి, మాక్ టెస్టులు రాయండి, మీకు మంచి స్కోర్ రావడానికి మరి ఛాన్సెస్ అయితే చాలా దిట్టంగా ఉన్నాయి. ఛాన్సెస్ బాగా బలంగా ఉన్నాయి. పేరెంట్స్ మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను రానున్న కాలంలో కొన్ని క్వశ్చన్స్ ఎక్కడెక్కడ నుంచి కొన్ని క్వశ్చన్స్ వస్తాయి, మరి వాటి యొక్క అవుట్పుట్ అని కొన్ని మరి వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best student. మరి బాగా రాయండి, మరి మంచి మార్క్స్లు టూ హండ్రెడ్ మా పైన తెచ్చుకోవటానికి ట్రై చేయండి. మరి వన్ ఫిఫ్టీ నుంచి వన్ సెవెంటీ, వన్ ఎయిటీ. మరి అదేవిధంగా నేను చెప్పిన చిట్కా ఏంది, ముందు చూసుకొని డెబ్బై ఐదు క్వశ్చన్లో యాభై క్వశ్చన్లు మీకు వస్తాయా లేదంటే ముందు వాటినే సాల్వ్ చేయండి. సపోజ్ డెబ్బై ఐదు క్వశ్చన్లు నలభై వస్తాయా, ముందు వాళ్ళనే సాల్వ్ చేయండి. డెబ్బై ఐదులో ముప్పై వస్తాయా, దాని ముందు వాటినే సాల్వ్ చేయండి. అంతకుమించి నెగిటివ్ మార్కింగ్ని అవాయిడ్ చేయండి. దయచేసి నెగిటివ్ మార్క్ని అవాయిడ్ చేయడం వల్ల ఒక్కొక్క మార్కుని వన్ మార్కుతో మరి లక్షల్లో మీకు common rank list, category rank rank list వేలల్లో పడిపోయింది. వన్ ఒక్క మార్కుతో, ఒక్క మార్కు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా చాలా హ్యూజ్ డిఫరెన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి అర్థం చేసుకోండి. మరి all the best student. Thank you, bye.